ఈ నెల నాలుగో తేదీన జరిగే దొడ్డి కొమరయ్య వర్ధంతి వేడుకలు సిరిసిల్ల వాసవి కళ్యాణ మండపంలో నిర్వహిస్తామని, ఈ కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా అందరూ హాజరై దొడ్డి కొమరయ్యకు నివాళులు అర్పించాలని యాదవ సంఘం రాష్ట్ర నాయకులు వాసం మల్లేశం అన్నారు. vemulawada పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద దొడ్డి కొమరయ్య వర్ధంతి పోస్టర్ను యాదవ సంఘం నాయకులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాల తొలి అమరుడు దొడ్డి కొమరయ్య అని అన్నారు. ఈ నెల నాలుగున జరిగే వర్ధంతి వేడుకలను సిరిసిల్ల వాసవి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేశామని, ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు మల్లేశం యాదవ్, నాగం కుమార్, బండ మల్లేశం, బొజ్జ కనకయ్య, కడారి రాములు, బత్తుల మహేందర్, పరశురాం, కనకయ్య, మల్లేష్, సంగస్వామి, అంబటి చందు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణలో మరి తొలలు తొలి అమరుడైనటువంటి మరి దొడ్డి కొమరయ్య గారి వర్ధంతి సిరిసిల్ల పట్టణంలో నాలుగు తారీఖు నాడు మరి వైశ్య కళ్యాణ మండపం కళ్యాణ భవనంలో నిర్వహించడం జరుగుతుంది. కావున మరి బహుజనులంతా ఏకమై మరి తెలంగాణ సాయుధ పోరాట యోధునికి ఘన నివాళులు అర్పించడానికి మనందరం ముందుండాలి. మరి ఏదైతే మన కోసం త్యాగశీలైనటువంటి దొడ్డి కొమరయ్య గారి ఆశయాలు నెరవేర్చే విధంగా మరి బహుజనులంతా ఏకమై మరి ఆయనకు ఘనమైన నివాళులు అర్పించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు vemulawada పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో కుల మత కుల మతాలకు అతీతంగా పేద ప్రజల బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి సాయుధ తెలంగాణ రైతాంగ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య వర్ధంతి rajannasiricilla జిల్లా వాసవి కళ్యాణ మండపంలో నాలుగవ తారీఖు నాడు జరగబోతుంది. దానికి మన మేధావులందరూ, రాజకీయ నాయకులందరూ, కార్మికులందరూ, కర్షకులందరూ పెద్ద ఎత్తున పాల్గొని దొడ్డికాయ వర్ధ దొడ్డి కొమరయ్య వర్ధంతిని పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి కోసం ప్రతి ఒక్కరూ రావాలని చెప్పి ఈరోజు అంబేద్కర్ చౌరస్తా నుండి vemulawada అంబేద్కర్ చౌరస్తా పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పోస్టర్ కూడా ఆవిష్కరణ చేయడం జరిగింది.
ఏదైతే దొడ్డి కొమరయ్య ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆశయాలు నెరవేర్చడానికి కోసం మన మనమందరం కలిసికట్టుగా పోరాటం చేయవలసిందిగా కోరుచున్నాను. దొడ్డి కొమరయ్య ఏదైతే భూమి కోసం, వృత్తి కోసం సాయుధ పోరాటాన్ని ఎంచుకొని దున్నేవాడికే భూమి కావాలని ఆ రోజున్న నిజాం నవాబ్ నిజాం సర్కార్ల మీద కానీ దేశభూముల కానీ జమీందారుల మీద పోరాటం చేసి అమరుడైండు. ఆ అమరత్వాన్ని మనం మనం అమరత్వాన్ని వృధా కానీయకుండా ఏ భూమి లేని నిరుపేదలకు ఇంకా ప్రభుత్వం నుంచి భూములు ఇప్పించవలసిందిగా కోరుచు అందరూ అందరూ ఈ నెల నాలుగో తారీఖున జరగనున్న దొడ్డి కొమరయ్య వర్ధంతి సభను విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నారు.
అదే పెద్ద కులాలలో పుట్టినట్టయితే ఇప్పటికీ ఆయన ఈ పెద్ద పెద్ద విగ్రహాలు పుస్తకాలలో ఆయన యొక్క పాఠాలు వచ్చేటివి. కానీ అంటే పేదవాడుగా అంటే చిన్న కులాల పుట్టడమే ఉద్యమకారుడు ఉద్యమకారుడుగా ఆయన గుర్తించలేకపోతుంది ఈ ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం కానీ ఎవరైనా చేస్తారు. కాబట్టి అధికారికంగా కూడా కాంగ్రెస్ గవర్నమెంటు ఈ నిర్వహిస్తుంది. అట్లే మనం కూడా సిరిసిల్ల జిల్లాలో దొడ్డి కొమరయ్య గారి విగ్రహాన్ని ఒక పెట్టాలని కూడా రేపు ఆ ఒక వర్ధంతి సభలో తీర్మానం చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి అందరు రావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.